Welcome to our channel. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం వలన ఏర్పడిన అనేక యోగాలు కొన్ని రాశుల వారికి శుభాలను, మరికొన్ని రాశుల వారికి అశుభాలను కలిగిస్తూ ఉంటాయి. కొన్ని రాశుల వారికి ధనవంతులు చేసే యోగాలలో కుబేర యోగం అనేది ఒకటి. ఎవరి జాతకంలో అయితే కుబేర యోగం అనేది ఉంటుందో వారికి అఖండ ధనయోగం కలుగుతుంది. కుబేర యోగంతో ఈ రాశుల వారికి ఉన్నత స్థితిని చేరుకోబోతున్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి కుబేర యోగం అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ రాశి వారికి బృహస్పతి కారణంగా అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. మీరు చేసే వృత్తిలో ప్రమోషన్స్, పై అధికారుల చేత ప్రశంసలు అందుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయం అన్ని విధాలుగా ఈ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. కెరీర్ పరంగా ఊహనందనటువంటి ఫలితాలను ఎన్నో ఈ రాశివారు చూడబోతున్నారు. విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఏకాగ్రతతో ముందుకు వెళతారు. చాలా కష్టపడి విజయాలను పొందుతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న కుబేర యోగం ఇంతటి అదృష్టాన్ని తీసుకువస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కుబేర యోగం కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. శుభవార్తలు వింటారు. కెరీర్ పరంగా గొప్ప యోగాలు రాబోతున్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రాబోతున్నాయి. ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు చదువు పట్ల చాలా శ్రద్ధగా, మక్కువతో ఉంటారు. వచ్చేటటువంటి రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కుబేర యోగం కారణంగా విశేషమైన ఫలితాలను చూడబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి కుబేర యోగం కారణంగా అదృష్టవంతులుగా మారిపోబోతున్నారు. అదృష్టం అంటే మీరే అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఈ యొక్క సమయంలో వ్యాపారంలో గొప్పగా రాణిస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక గొప్ప అవకాశాలను మీరు ఏర్పరచుకోబోతున్నారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు పొందబోతున్నారు. శనివారం నాడు శని చాలీసా చదవండి. తదుపరి రాశి మీనరాశి వారు. ఈ రాశి వారికి కుబ కుబేర యోగం కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంటిని కొనుగోలు చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పురోగతి ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలను మీ కళ్ళతో మీరు చూడబోతున్నారు. విద్యార్థులు కూడా శ్రమతో ముందడుగు వేస్తారు. కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న కుబేర యోగం మీ జీవితంలో కొన్ని కొత్త వెలుగులను తీసుకురాబోతుందని, కొన్ని వెలుగులు ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.